సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు ఎంఎస్ఆర్, నేను రిటైర్డ్ అండి.
ఏం చేస్తారు? రిటైర్డ్. ఏంటి సార్ అసలు ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు, ఎలా ఉంది సార్ అసలు?
It's a good, బాగానే ఉందండి, పర్వాలేదు. It is going on. మనం ఏదైనా విమర్శ చేసే ముందు మన కాలమాన పరిస్థితులు, నెక్స్ట్ అంతకు ముందు ఉన్నటువంటి పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, ఇవన్నీ లెక్కేసుకోవాలి. అవన్నీ లెక్కేసుకున్నప్పుడు it's a good going on well, బాగుంది.
అంటే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం బాగా అప్పుల పాలు చేసిందని చెప్పి మాట్లాడుతున్నారు, అసలు ఎంతవరకు కరెక్ట్ అండి?
అది పూర్తిగా మనకి ఇన్ఫర్మేషన్ తెలియదు, కానీ అది కొంతవరకు నిజం అవ్వచ్చు. కానీ అది బట్ చెప్తున్నా కదా, కాలమాన పరిస్థితులను బట్టి నడుస్తాయి ఏదైనా.
సార్ లిక్కర్ స్కామ్ జరిగి చూసే ఉంటారు కదా, గత ప్రభుత్వ హయాంలో ఎన్నో వేల కోట్లు ప్రభుత్వ ఖజానా దోచుకున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నాయి. అసలు ఎంతవరకు కరెక్ట్ అండి? లిక్కర్ స్కామ్ జరిగిందంటారా సార్?
అది డిసైడ్ చేయడానికి మనం వెళ్ళామండి, కోర్టులు ఉన్నాయి, పరిస్థితి నడుస్తుంది. హయ్యర్ అఫీషియల్స్, ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళందరూ దాని మీద ఇచ్చేస్తున్నారు. They will give us good reply to us.
అంటే కావాలనే మా మీద కక్ష సాధింపుగానే చర్యలు చేపడుతున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు, అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది అట్లా జరగదండి జనరల్గా. ఇదేంటి కక్ష సాధింపు అనేది ఉండకపోవచ్చు. అది ఏదైనా బయటపడినప్పుడు కదా దాని మీద వాళ్ళ మీద ఇది చేస్తారు కాబట్టి.
అంటే ఏమీ ఆధారాలు లేకుండా అంటే ఎంపీ స్థాయిలో ఉన్న మనిషిని అరెస్ట్ చేయడానికి ఏమి ఉండదు కదా సార్, సాక్ష్యాలు లేకుండా.
ఇది అవునండి, అదే నేను అనేది. ఏదైనా గవర్నమెంట్ వాళ్ళ మీద ఇది తీసుకునేటప్పుడు ఎవిడెన్స్లు ఏవో ఉంటాయి, ప్రాథమిక ఎవిడెన్స్లు ఇవన్నీ తేల్చడానికి కోర్టులు ఉన్నాయి కదా. మంది డెమోక్రటిక్ గవర్నమెంట్, ప్రాబ్లం ఏం లేదు. ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు బయటకు వస్తుంది అది సార్.
సార్ మరి ఏం చెప్తారు, అసలు డెవలప్మెంట్ ఏమైనా జరిగింది సార్ ఈ ప్రభుత్వం వచ్చాక?
వాళ్ళు వచ్చి 1 మంత్ అంటే మీరు చెప్పేది ఈ కొత్త గవర్నమెంట్ అండి, వాళ్ళు వచ్చి 1 ఇయర్ అయింది కదా. 1 ఇయర్లో వాళ్ళు చేయగలిగినన్ని వాళ్ళు చేశారు, బాగానే చేస్తూనే ఉన్నారు. Our chief minister is excellent, ఆయన బాగా అనుభవం ఉన్న వ్యక్తి ఆయన.
అంటే సార్ ఆయన ముసలోడు అయిపోయాడు, ఏమి చేతకాదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా
ముసలాళ్ళు ఏంటండి, ఈ దేశాన్ని మొరార్జీ దేశాయ్ పరిపాలించాడు. ఆయన వయసు ఎంత, చరణ్ సింగ్ వయసు ఎంత, ఇవన్నీ లెక్కేసుకుంటే ముసలాళ్ళు ఏంటండి అట్లా, అది రాంగ్ ఇది. అది నా వయసు 65 ఇయర్స్ అండి.
సార్ మీ వయసు ఎంత ఉంటుంది? 65. ఎంతోమంది రాజకీయ నాయకులు చూసే ఉంటారు, అసలు అసెంబ్లీ సాక్షిగా ఎన్నో అంటే రాజకీయ నాయకులు కూడా బూతులు మాట్లాడుతున్నారు, అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు అది?
అవును, అది ఇది ఎట్లా వచ్చిందంటే ఈ సోషల్ మీడియాలో దాని కట్టడి లేకుండా ఉందండి. అది కూడా వీళ్ళు అలవాటు చేసుకుంటున్నారు ఇప్పుడు జనరేషన్, దాని మూలంగా ఈ ప్రాబ్లం వస్తుంది. అది కొంత ఎడ్యుకేషన్ అవసరం అవుతుంది. ఎవరు మన ఈ ప్రజా వాళ్ళలో కూడా ప్రతినిధుల్లో కూడా కొంత ఎడ్యుకేషన్ అవ్వాలి. ఎడ్యుకేటెడ్ అయ్యి వచ్చిన వాళ్ళు చాలా మటుకు ఇవి ఉండకపోవచ్చు ఈ ప్రాబ్లమ్స్. సార్
మరి ఏంటి IT minister గారు లోకేష్ గారు పనితీరు కంపెనీస్ ఏమైనా వస్తున్నాయా సార్ మన రాష్ట్రానికి?
వచ్చేయని వింటున్నాం కదండి, పేపర్లోనే చూస్తున్నాం, వచ్చేయని వింటున్నాం. ఒక చోట ఇన్వెస్ట్ చేయాలంటే రకరకాలు ఇవన్నీ తీసుకుంటారు ఆ కంపెనీలు. అవి అట్లా లెక్కేసుకుంటే వీళ్ళు చాలా మటుకి రిప్రజెంటేషన్ ఇది బాగుంది, అంత బాగున్నట్టే సార్.
మరి గత ప్రభుత్వం IT minister పనితీరు ఎలా ఉంది సార్ అసలు?
కదా మనిషి they are not experienced, they are inexperienced. అందుచేత వాళ్ళు దాన్ని ఫుల్ఫిల్ చేయలేకపోయారు. వాళ్ళు కూడా మంచి వాళ్ళని ఎవరైనా వేసుకుని ఉంటే వేరేగా ఉండేదేమో, మరి ఎందుకు చేయలేదో తెలియదు
సార్. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తా అని చెప్తున్నారు, పక్క టీడీపీ వాళ్ళు మేమే అధికారంలోకి వస్తామని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అసలు ప్రజలు ఎవరు నమ్ముతారు అనుకోవచ్చు సార్ అసలు? అంటే గత 5 ఏళ్ల పాలన చూసే ప్రజలు చేకొట్టి వెనుకకు పంపించారు జగన్మోహన్ రెడ్డి గారిని, మరి ఎన్డీఏ కూటమి తెచ్చుకున్నారు, మళ్ళీ ఎవరు నమ్ముతారు మళ్ళీ ప్రజలు?
సార్. ప్రజలు చాలా ఇంటెలిజెంట్ అండి, మొన్న ఎన్నికలే తెలుస్తాయి.